కల్లూరు ఎస్టేట్ దామోదర ఆయిల్ మిల్ సమీపంలో ఉన్న గోడాల వీర హనుమంతరాయల ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచామృత అభిషేకం, రుద్రయాగం, పూర్ణాహుతి వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులకు తీర్థప్రసాదాలు అందచేయడం జరిగిందని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రాతి దూలం పందెం నిర్వహించడం జరిగిందని, వాటితో పాటు కబడ్డీ, లలితపీఠం బృందం వారి చేత కోలాటం తదితర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు.
ఎక్కడికి వెళ్ళినా సరే మొదటి రెండు మూడు బహుమతుల్లో ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత డ్రాలో శ్రీనాథ్ గారు, కొత్తకోట గ్రామం, తేను మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు. అయితే సోదరులారా, ఈలలో కేకలు చప్పట్లు రావాలా?
శ్రీ శ్రీ గోడాల వీర హనుమంతరాయల ద్వితీయ వార్షికోత్సవం జరుగుతున్నది.
సార్ లో పై పెట్టు సరే సరే లో పై పెట్టు అవుతుంది.
ఇక్కడికి ఎంతో మంది భక్తులు వచ్చి ఆ, ఇక్కడ ఆ, కబడ్డీ పోటీలు, ఎద్దుల పందాలు, తర్వాత ఆ, కోలహనలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది భక్తులు వచ్చి పాల్గొని దేవుని ఆశీస్సులు తీసుకున్నందుకు ఎంతో స- సంతోషిస్తున్నాము. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేసిన, ప్రతి యాక్టివిటీ అరేంజ్మెంట్ చేసిన ఆలయ కమిటీకి కూడా ఎంతో కృతజ్ఞతలు.
Okay okay sir.
జై శ్రీరామ్. ఈరోజు మన కల్లూరు ఎస్టేట్ దామోదర ఆయిల్ మిల్లు దాటి వచ్చిన తర్వాత మన గోడల వీర హనుమంతరాయుడు స్వామివారి ఆధ్వ వార్షికోత్సవ సభలు ద్వితీయ వార్షికోత్సవం జరిగింది. మన దామోదరాయల మిల్లు రామేశ్వర రెడ్డి గారు, మహేశ్వర రెడ్డి గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఉత్సవం జరుగుతుంది. రాజేశ్వర రాజేశ్వర రెడ్డి గారి సార్ రాజేశ్వర రెడ్డి గారు మన పూజలో పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. భక్తులందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
Okay okay okay.
Half time is over. Score వివరాలు.